ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్ స్టైల్లో మనం తీసుకునే ఆహారంపైన కూడా దృష్టి పెట్టలేకపోతున్నాం. ఎప్పుడు తింటున్నామో కూడా పట్టించుకోము. తినే ఆహారం పట్ల అశ్రద్ధగా ఉన్నా, ఏది పడితే అది తినడం వల్ల అనారోగ్య సమస్యలు తప్పవని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతం ఉన్న జనరేషన్లో ఒక మనిషి 50 ఏళ్లు బ్రతకడమే చాలా కష్టంగా మారిపోతుంది. వయసుతో సంబంధం లేకుండా ఉన్నట్టుండి గుండెపోటు సమస్యలు వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు ఎంత సంపాదించినా సరే ఆరోగ్యం బాగోకపోతే ప్రయోజనమే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఆరోగ్యాన్ని మీరే జాగ్రత్తగా కాపాడుకోవాలి. ప్రతిరోజు కొన్ని ఆయుర్వేద చిట్కాలను పాటిస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా 100 ఏళ్లు ఆరోగ్యంగా ఉండొచ్చని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. కాబట్టి మీకున్న సమస్యలన్నిటికీ చక్కనైన ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ అధిక బరువుతో బాధపడుతున్నారు. బరువు ఎక్కువ ఉండడం వల్ల మన శరీరంలో ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి బరువు తగ్గాలనుకునేవాళ్లు ప్రతిరోజు ఉదయం ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కొంచెం తేనె వేసుకుని పరగడుపున తాగితే మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది. అలాగే ఒక కప్పు పెరుగులో ఒక టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకుని తింటే త్వరగా బరువు తగ్గుతారు. అలాగే ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరూ నడుము నొప్పితో బాధపడుతున్నారు. నడుము నొప్పితో బాధపడేవాళ్లు ప్రతిరోజూ ఉదయం 2 ఖర్జూర పండ్లను తిని వేడినీళ్లు త్రాగితే నడుము నొప్పి త్వరగా తగ్గిపోతుంది. ఒక్కోసారి ఉన్నట్టుండి మనకు కడుపు నొప్పి వస్తుంది. అలాంటప్పుడు వెంటనే ఒక గ్లాసు గోరువెచ్చని నీటిని తాగితే కడుపు నొప్పి క్షణాల్లో తగ్గిపోతుంది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఐరన్ లెవెల్స్ తక్కువగా ఉంటున్నాయి. ఐరన్ తక్కువగా ఉంటే మన శరీరంలో తక్కువ రక్తం ఉన్నట్టే. కాబట్టి ఐరన్ ఎక్కువగా ఉండే కూరగాయలను ఎక్కువగా తినండి. బీట్రూట్, పాలకూర, అలాగే పచ్చి బఠానీలు, వీటిల్లో పుష్కలంగా ఐరన్ ఉంటుంది. వీటిని ఎక్కువగా తీసుకోవడం వల్ల మన శరీరంలో రక్తం బాగా పెరుగుతుంది. మన శరీరానికి కావాల్సిన ఎన్నో పోషకాలు పుదీనాలో ఉన్నాయి. పుదీనా ఆకుల్లో vitamin A, vitamin C, calcium, magnesium, potassium, iron ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పోషకాలు పుదీనాలో పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి మీరు తినే ఆహారంలో ఖచ్చితంగా పుదీనా ఉండేటట్టు చూసుకోండి. అలాగే ఒక్కోసారి మనం తిన్న ఆహారం జీర్ణం కాక సడన్గా వాంతులు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు 2 లవంగాలను నమిలితే వెంటనే వాంతులు తగ్గిపోతాయి. అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి విపరీతంగా తలనొప్పి వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఒక గ్లాసు నిమ్మరసం తాగితే నిమిషాల్లో మీ తలనొప్పి తగ్గిపోతుంది. అల్లం టీ తాగినా సరే తలనొప్పి తగ్గిపోతుంది. షుగర్ సమస్యలతో బాధపడేవాళ్లు ప్రతిరోజు పుదీనా వాటర్ తీసుకుంటే షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయి.
పుదీనా ఆకులను మజ్జిగతో కలిపి తీసుకుంటే మన శరీరంలో వేడి తగ్గుతుంది. ఇక బీపీ సమస్యలతో బాధపడేవాళ్లు బీట్రూట్ జ్యూస్ని తాగితే బీపీ కంట్రోల్లో ఉంటుంది. జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుంది. కీళ్ల నొప్పి సమస్యలతో బాధపడేవాళ్లు బొప్పాయి పండును తినడం వల్ల కీళ్ల నొప్పులు త్వరగా తగ్గిపోతాయి. బొప్పాయి పండు మీ గుండె ఆరోగ్యాన్ని సంరక్షిస్తుంది. కిస్మిస్లు కూడా ఆరోగ్యానికి చాలా మంచివి. చిన్నపిల్లలకు కిస్మిస్లు తినిపిస్తే ఎదుగుదల బాగుంటుంది. ముఖ్యంగా నెలసరి సమస్యలతో బాధపడే స్త్రీలు ఎక్కువగా కిస్మిస్లను తింటే పీరియడ్స్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. మన శరీరానికి ఆహారం ఎంత అవసరమో నీళ్లు కూడా అంతే అవసరం. ఒక రోజులో కనీసం 3 నుండి 4 లీటర్ల నీటిని తాగాలి. అలా తాగకపోతే మీ కిడ్నీలు ఖచ్చితంగా పాడవుతాయి. దీనివల్ల కిడ్నీలో రాళ్లు ఏర్పడతాయి. అలాగే ప్రతిరోజు ఉదయం నానబెట్టిన బాదం పప్పులను తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా షుగర్ సమస్యలతో బాధపడేవాళ్లు బాదం పప్పులను తింటే చాలా మంచిది. అలాగే ఈ రోజుల్లో చాలా మంది క్యాన్సర్ సమస్యతో బాధపడుతున్నారు. ప్రతిరోజు 2 తులసి ఆకులను తినడం వల్ల శరీరంలో ఉన్న రోగాలన్నీ తగ్గిపోతాయి. జీవితంలో క్యాన్సర్ రాకుండా ఉంటుంది. తులసి ఆకుల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. కాకరకాయను ఎక్కువగా తీసుకోవడం వల్ల హైబీపీ సమస్యలు తగ్గిపోతాయి. తోటకూరను ఎక్కువగా తింటే గుండె సమస్యలు రాకుండా ఉంటాయి. తోటకూర కొవ్వును తగ్గిస్తుంది. తోటకూరలో ఉండే పీచు పదార్థం మీ జీర్ణశక్తిని పెంచుతుంది. అలాగే పుట్టగొడుగుల్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. వారానికి ఒక్కసారైనా సరే పుట్టగొడుగులను తినడం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. మన ఆరోగ్యానికి వేడినీళ్లు చాలా మంచివి. హాట్ వాటర్ని రెగ్యులర్గా తీసుకుంటే రక్తప్రసరణ మెరుగవుతుంది. శరీరంలో బ్లడ్ సర్కులేషన్ పెరుగుతుంది. ప్రతిరోజు గోరువెచ్చని నీటిని తాగితే శరీరంలో ఉన్న చెడు కొవ్వు మొత్తం కరిగిపోతుంది. దగ్గు, జలుబు, గొంతునొప్పి సమస్యలతో బాధపడేవాళ్లు వేడినీళ్లను తాగితే త్వరగా తగ్గిపోతాయి. ఒక అరటిపండులో ఎన్నో రకాల పోషకాలు ఉంటాయి. కాబట్టి మీకు ఎప్పుడైనా నీరసంగా ఉందనిపిస్తే వెంటనే ఒక అరటిపండును తినండి. అరటిపండు తిన్న వెంటనే మన శరీరానికి శక్తి లభిస్తుంది. మిగతా బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్తో పోలిస్తే ఇడ్లీలలో కేలరీలు చాలా తక్కువగా ఉంటాయి. ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వారంలో కనీసం 4 రోజులు ఇడ్లీలను తినడం వల్ల జీర్ణ సమస్యలు దూరమవుతాయి. బరువు తగ్గించడంలో కూడా హెల్ప్ అవుతాయి. ఇడ్లీల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఫ్యాట్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. శరీర బరువు అదుపులో ఉంటుంది. ఒక్కోసారి మనకు ఉన్నట్టుండి తరచూ ఎక్కిళ్లు వస్తూ ఉంటాయి. ఎన్ని మంచి నీళ్లు తాగినా సరే ఎక్కిళ్లు తగ్గవు. అలాంటప్పుడు ఒక టీ స్పూన్ బియ్యం తింటే వెంటనే ఎక్కిళ్లు తగ్గిపోతాయి. అలాగే ఒక చిన్న అల్లం ముక్కను తిన్నా సరే ఎక్కిళ్లు తగ్గిపోతాయి. బీపీ సమస్యలు, షుగర్ సమస్యలతో బాధపడేవాళ్లు ప్రతిరోజు ఒక జామకాయ తింటూ ఉండాలి.
అలాగే మహిళలకు పీరియడ్స్ టైంలో కడుపు నొప్పి రాకుండా ఉండాలంటే జామ ఆకులను తింటే కడుపు నొప్పి రాకుండా ఉంటుంది. మీ చర్మంపై ఎలాంటి ముడతలు లేకుండా కాంతివంతంగా ఉండాలంటే దానిమ్మ పండును ఎక్కువగా తినండి. ఉసిరికాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. వారంలో ఒక్కసారైనా సరే ఒక ఉసిరికాయను తినడం వల్ల వైరల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.